ఇదిగో ఇదేనండి మా పుట్టిల్లు. ఇదిగోండి మా నాన్న. మా నాన్న అయితే అసలు ఈ వయసులో కూడా కష్టపడతాడండి. మా నాన్న సంక్రాంతి అప్పుడే ఏరే ఊరు బేరన కాడికైతే వెళ్ళాడండి. ఇంకా ఫస్ట్ తారీఖు అయితే ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి పెన్షన్ జీతం అయితే తీసుకున్నాడండి. ఇంకా నాన్నకి అమ్మకైతే షుగర్ బీపీలు అయితే ఉన్నాయండి. ఇంకా ఎవరిపైన ఆధారపడకుండా ఇద్దరూ కష్టపడుకుంటారండి. ఇద్దరూ కష్టపడుకుని ఇంకా అమ్మ నాన్న ఏంటంటే మేము ముగ్గురు పిల్లలు ఉన్నా కానీ మా మీద ఆధారపడకూడదని అమ్మ నాన్నే కష్టపడుకుని డబ్బులు అయితే సంపాదించుకుని వాళ్ళ మందులు అయిపోయి మందులు అయిపోతే మందులు తెచ్చుకుని ఇంకా ఏమన్నా ఒక రూపాయి పాప ఉంటే మాకు ఏమన్నా కొనాలని అనుకుంటారండి ఈ వయసులో కూడా. ఈడుగోండి చిన్నాన్న చిన్నమ్మ అండి. చిన్నాన్న అయితే చాలా బాగా కష్టపడేవాడండి. ఇంకా చిన్నాన్నకైతే కాలు చెయ్యి అయితే లాగేసిందండి. ఇంకా మేము అందరూ ఎవరైనా పడుకోబెడితే పడుకుంటాడు, లేపితే లేగుతాడండి. ఇంకా చిన్నాన్న పరిస్థితి అయితే ఎలాగొచ్చేసిందండి. చిన్నాన్నకైతే ఒకే అబ్బాయి ఉన్నాడండి. ఆ అబ్బాయికి అయితే ఇరవై నాలుగు సంవత్సరాలు ఉంటాయండి. ఆ అబ్బాయే కష్టపడి తెచ్చి పెంచుతున్నాడండి నాన్నని. నాన్న అమ్మనైతే ఇంటి దగ్గర పెట్టుకుని చూసుకుంటున్నాడండి. అసలు మా చిన్నాన్న వాళ్ళ అబ్బాయి చాలా మంచోడండి. ఇంకా ఆడు అమ్మ నాన్న నాన్నకి బాగోపోయినా కానీ బాధ్యతగా అయితే చూసుకుంటున్నాడండి. ఇంక ఈసారి అయితే మా చిన్నాన్న వాళ్ళ అబ్బాయిని కూడా మీకు చూపిస్తానండి. రెండో చిన్నాన్న వాళ్ళ అబ్బాయిని మీకు పెద్ద చిన్న చిన్నాన్న వాళ్ళ అబ్బాయి అయితే తెలుసు కదండి, శుభలక్ష్మి వాళ్ళ ఆయన గారు. ఇంక ఈ చిన్నాన్న వాళ్ళ అబ్బాయిని అయితే చూపిస్తానండి. ఇక్కడ ఏంటంటే ఇంకా వదిన అయితే టిఫిన్ సెంటర్ పెట్టుకుంది కదండి. ఇంకా అక్కడ వదిన అయితే లేదండి రెండు రోజులు బట్టి. ఇంకా అందుకని నేను అక్కడికి వచ్చి అయితే టిఫిన్ అయితే వేస్తున్నానండి. ఇంక వదిన చుట్టుపక్కల వాళ్ళు ఖాతాలు గట్రా ఉంటాయి కదండి. వదిన అయితే పిండి కలిపేసి ఊరెళ్ళింది. ఇంకా నేను టిఫిన్ అయితే వేస్తున్నానండి. ఇక్కడ మా ఆయన గారు టిఫిన్ తింటున్నాడండి. ఇంకా మా అబ్బాయి అయితే టిఫిన్ పొట్లాలు అయితే కడుతున్నాడండి వచ్చిన వాళ్ళందరికీ. ఇదిగోండి మా లాస్ట్ చిన్నమ్మ చిన్నానండి. ఇంకా మా నాన్న వాళ్ళు అయితే ముగ్గురు అన్నదమ్ములండి. ఫస్ట్ మా నాన్న వాళ్ళండి, తర్వాత మా రెండో చిన్నాన్న చూపించాను కదండి. ఈయనైతే మా మూడో చిన్నాన్న చిన్నమ్మ అండి. ఇంకా నేనైతే ప్రతిరోజు అయితే మా చిన్నాన్న వాళ్ళ ఇంటికి అయితే వెళ్తానండి. ఇద్దరు చిన్నాన్న వాళ్ళ ఇంటికి వెళ్తానండి. ఇద్దరు చిన్నాన్న వాళ్ళు కూడా మమ్మల్ని చిన్నప్పటి నుంచి చాలా బాగా చూసారండి. మా చిన్నాన్న వాళ్ళకి మేమంటే చాలా ఇష్టమండి. మా పెద్ద చిన్నాన్నకైతే ఇంకా ఫస్ట్ పిల్లలు అయితే లేరండి. ఇప్పుడు తర్వాత పుట్టాడండి మా తమ్ముడు. మా చిన్నాన్న కూడా మమ్మల్ని, పెద్ద చిన్నాన్న కూడా చాలా బాగా చూసేవాడండి. ఈయనైతే చిన్న చిన్నాన్న, ఈయన కూడా మమ్మల్ని అసలు చాలా బాగా చూసుకుంటాడండి. అసలు ఇంటికి వెళ్ళామంటే నేను నాకు ఏమీ పెట్టకుండా అయితే పంపించడండి మా చిన్నాన్న. నేను ఏదో ఒకటి తినే వరకు అసలు మా చిన్నాన్న అయితే వదలడండి. నేను తిన్నాకే కదలనిస్తాడండి ఇంటికి వెళ్తే. నాకు ఇంటి దగ్గర పనులు అయిపోయినాయి అంటే నేనైతే ఎవరింటికి అయితే వెళ్ళనండి. ఇంకా మా చిన్నాన్న వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాను. వెళ్ళిపోయి అక్కడ మా చిన్నాన్న వాళ్ళతో కలిసి తింటానండి. ఇంకా మా చిన్నమ్మ నేను అన్నం ఏమి తిన్నానని ఇంకా కాఫీ అయితే కలిపిచ్చిందండి. కాఫీ అయితే తాగుతున్నాను. చిన్నాన్న అయితే అసలు అన్నం తినమంటున్నాడండి. ఇంకా నేను ఇప్పుడు తినను అన్నానని నాకు కాఫీ కలిపిచ్చాడండి చిన్నమ్మతోటి.
ఇప్పుడైతే టైం వచ్చేసి ఏడు గంటలు అయితే అవుతుందండి. ఇంకా ఆయన అయితే మిరపకాయ బజ్జీలు అయితే వేయమన్నారు. మిరపకాయ బజ్జీలు అయితే వేస్తున్నాను చూడండి ఎంత బాగా వస్తున్నాయో.
ఇదిగోండి చూడండి మిరప బజ్జీలు ఎంత బాగా వస్తున్నాయో. మనకి ఇలా వస్తే చాలా బాగుంటాయండి మిరపకాయ బజ్జీలు. ఇదిగోండి బజ్జీలు చూడండి చక్కగా వచ్చినాయి. మనకు బజ్జీలు అనేవి ఇలా గిడితే చాలా బజ్జీ ఇలా గిడితే చాలా బాగుంటాయండి. ఇది ఇలా గిడాలండి మనకు బజ్జీ వేసుకున్నప్పుడు, అప్పుడే మనకి గుల్లగా స్మూత్గా వచ్చినట్టు నోట్లో పెట్టుకుంటే చక్కగా కరిగిపోతాయండి బజ్జీలు, మిరపకాయ బజ్జీలు. చూడండి ఎంత బాగున్నాయో. బజ్జీ పిండి కలుపుకునేటప్పుడు కొంచెం బియ్యం పిండి అయితే వేసుకోండి, చక్కగా వద్దండి. రెండు స్పూన్లు బియ్యం పిండి వేసుకుంటే బజ్జీలు అనేవి గుల్లగా చక్కగా వస్తాయండి.